హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు అంతమంది ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనైతే ఈ మధ్యకాలంలో సెప్టెంబర్ 15న తిరుపతి, సింహాచలం, అన్నవరం, కాణిపాకం, శ్రీకాళహస్తి, అరుణాచలం వెళ్ళడం జరిగింది. నేను అక్కడ ఏ ఏ వస్తువులు తీసుకున్నాను అనేది ఈరోజు మీకు వీడియో చేసి చూపించాలనుకుంటున్నాను. కాబట్టి అవి ఎంత కాస్ట్ ఏంటి అవి కూడా నేను చెప్తానండి. ఒకసారి చూడండి నేను ఏ వస్తువులు తీసుకున్నాను. ఫస్ట్ వచ్చి ఇగోండి బ్యాంగిల్స్ అయితే నా కోసం తీసుకున్నాను. ఇవైతే 100 రూపీస్ ఓన్లీ. ఇగోండి ఇవంటే నేను తిరుపతిలో తీసుకున్నానండి. అది కూడా గోవిందరాజు టెంపుల్ ఉంటుంది కదా, గోవిందరాజు టెంపుల్ దగ్గర అనమంటే తీసుకున్నాను. 100 రూపీస్. అక్కడ చీప్ అండ్ బెస్ట్ అండి, చాలా చీప్. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ కంపల్సరీగా నేను మా ఆడబిడ్డ అయితే కంపల్సరీగా అక్కడే, మేము తిరుపతిలో తిరుగుతాం కానీ అక్కడికి వచ్చి ఒక టర్న్ అనేది వేస్తాం కంపల్సరీ. గోవిందరాజు టెంపుల్ దగ్గరికి వెళ్ళామంటే కంపల్సరీ మాకు బాగా దొరుకుతాయి, చీప్ అండ్ బెస్ట్లో ఉంటాయి అనమాట. అందుకనేసి అక్కడ తీసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇవి వచ్చి మా పాప కోసం అయితే తీసుకున్నాను. ఇది కాదు ఇంకోటి, ఈ 4 వచ్చి ఒక్కొక్కటి 20 రూపీస్ అనమాట. ఈచ్ వన్ 20 రూపీస్. ఇంకా సగం ఇచ్చేసాము, మా ఆడబిడ్డ పిల్లలకి ఇచ్చాము. నెక్స్ట్ వేరే వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి ఒక్కొక్కటి 20 రూపీస్ అండి. 100 రూపీస్కి అయితే ఇచ్చారు ఇవన్నీ. ఈ దండ కూడా మామూలుగా తీసుకున్నాను. ఇది మా అత్తమ్మకి ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పి. ఇది కూడా 20 రూపీస్ అని. ఇది గోవిందరాజు టెంపుల్ దగ్గర తీసుకున్నాను. ఇవి వచ్చి పైన వెంగమాంబ అనేసి ఉంటుంది అనమాట, భోజనశాల అనేసి, అంటే ఫ్రీ భోజనం ఉంటుంది. అక్కడ కూడా చిన్న మార్కెట్ ఉంది కానీ హెవీ కాస్ట్ ఉన్నాయి అక్కడ. నెక్స్ట్ అంటే ఇయర్ రింగ్స్ ఇవైతే కొంచెం కాస్ట్ తక్కువలో ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే కొంచెం కాస్ట్లో ఉన్నాయి. కాబట్టి అక్కడైతే ఇవి తీసుకోవడం అయితే జరిగింది మా పాప కోసము. దాని తర్వాత ఇది కూడా ఏంటంటే 100 రూపీస్కి తీసుకున్నాను. ఇవి కూడా 100 రూపీస్ ఓన్లీ. ఇది కూడా ఏంటంటే గోవిందరాజు టెంపుల్ దగ్గర అయితే తీసుకున్నాను 100 రూపీస్కి. వైట్వి చాలా బాగున్నాయి, మంచి స్టోన్స్ ఉన్నాయి దీంట్లో, మంచి మంచి చాలా బాగుంది చూడండి, వెరైటీగా అనిపించాయి నాకైతే. ఇటువంటి బ్యాంగిల్స్ బాగుంటాయి కదా. నేను అంటే వాచ్ కట్టుకొని ఒక బ్యాంగిల్ వేసుకుంటాను కాబట్టి బాగుంటుంది, వైట్ కలర్ కదని నాకు నచ్చి తీసుకున్నాను. 100 రూపీస్ ఇవి ఓన్లీ. గోవిందరాజు టెంపుల్ దగ్గర అయితే తీసుకున్నాను తిరుపతిలో. ఇవి కూడా ఏంటంటే ఇవి వచ్చి నేను సింహాచలంలో తీసుకున్నాను మా పాప కోసం. ఒకటి 30 రూపీస్. ఇలాంటివి మా ఆడబొట్టి పాపకి, నెక్స్ట్ మా పాపకి మొత్తం కలిపి 5-6 సెట్లు తీసుకున్నాను. ఒకటి 30 రూపీస్ లెక్క మా పాపకి అయితే ఇవి తీసుకున్నాను. ఆల్రెడీ ఒక జత వేసుకుంది. ఇవి సింహాచలంలో తీసుకున్నాను. ఇదేమో ఇదంట చేపలంట, ఫిషెస్ వాటర్లో వేస్తే తిరుగుతాయి. నాకు బాగా నచ్చింది, ఇలాంటివి బాగుంటాయి కదా అని చెప్పి. ఇగోండి ఇది 30 ఉంది, 20 రూపీస్. నెక్స్ట్ ఇది హారతి కర్పూరం ఉంది కదా, ఇది కూడా ఇచ్చారనమాట. ఈ తోకలకి ఇది ఉంది కదా, ఫిష్ బ్యాక్ సైడ్ తోక ఉంది కదా, దానికంటే చిన్న మొక్క తీసి పెడితే ఈ వాటర్లో ఏమో జమ్ముని తిరుగుతున్నాయి. అక్కడైతే భలే అనిపించింది, అందుకే ఇవి కూడా తీసుకున్నాను. ఇదైతే నేను శ్రీకాళహస్తిలో తీసుకున్నాను.
ఇది తీసుకున్నాను. ఇది ఏంటంటే పసుపు కుంకుమ ఎవరికైనా పెట్టడం కోసం అనేసి బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇది తీసుకున్నాను. ఇలాంటి సెట్లు అయితే మొత్తం 5 తీసుకున్నాము. ఎవరెవరికి ఇవ్వాలని చెప్పేసి మామీ వాళ్ళకి ఇచ్చేసాను సగము. నేనైతే రెండే రెండే ఉంచుకున్నాను, ఒకటి నా కోసం, ఒకటి అమ్మ వాళ్ళ కోసం అనేసి. చూడండి బాగున్నాయి కదా, మా ఆడబిడ్డలకి అందరికీ తీసుకున్నాను. ఇదిగోండి, పసుపు కుంకుమ కోసం చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చి. ఇవి ఏంటంటే ఒక్కొక్కటి 100 రూపీస్కి. ఇది గోవిందరాజ్ టెంపుల్ దగ్గర తీసుకున్నాను, చెప్పాను కదా గోవిందరాజ్ టెంపుల్, అక్కడైతే నేను కంపల్సరీ వెళ్తాను, అక్కడే తీసుకుంటాను మ్యాక్సిమం ఎక్కువ శాతం. ఇవి శ్రీకాళహస్తిలో తీసుకున్నాను. ఇవైతే 4 వచ్చాయి, గోల్డ్ కలర్ ఒకటి, నెక్స్ట్ సిల్వర్ కలర్లో తీసుకున్నాను. ఇవైతే 100 రూపీస్ శ్రీకాళహస్తిలో తీసుకున్నాను. అక్కడ కూడా అండి శ్రీకాళహస్తిలో కూడా ఏంటంటే చీప్ అండ్ బెస్ట్ అనమాట, చాలా బాగుంటాయి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అక్కడ మార్కెట్ కూడా చూశాను, చీప్లో ఉన్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. శ్రీకాళహస్తిలో చిన్న మార్కెట్ అయినా కూడా చాలా బాగుంది. ఇవి ఈ బ్యాంగిల్స్, ఇవి మక్మల బ్యాంగిల్స్, ఇవి అమ్మ కోసం అయితే తీసుకున్నాను, సింహాచలంలో తీసుకున్నాను అనమాట. ఇవి డజన్ కోసం అనేసి ఇవి కూడా అంతే సింహాచలంలోనే తీసుకున్నాను. 40 రూపీస్ అనమాట. సేమ్ యాజ్ it is, okay colour okay model, అందుకని ఇది ఓపెన్ చేయలేదు. దాని తర్వాత మా పాప కోసం అయితే ఈ లెదర్ టైప్ ఉంది కదా, చూడండి ఎంత హార్డ్ ఉందో. ఇదైతే నేను 450కి తీసుకున్నాను, 500 చెప్పాడు. 500కి అయితే గోవిందరాజ్ టెంపుల్ తిరుపతిలోనే తీసుకున్నాను. 450 చెప్పాడు, అంటే 500 చెప్తే నేను 300కి అడిగాను ఫస్ట్ రోజు నైట్. అడిగితే వాడు ఏం చేశాడంటే ఫస్ట్ ఏమన్నాడంటే మీకు తెలుగా హిందీయా లేకపోతే తమిళ అనేసి అడిగారు. నేనైతే తెలుగు అని చెప్పాను. తెలుగు అనేసి అంటే అప్పుడు నాకు చెప్పారనమాట. ఏమన్నారంటే ఇదైతే 300కి రాదు, వస్తే లాస్ట్ రేటు 450కి వస్తుంది అని చెప్పారు. సరేలే పిలుస్తాడేమో అని చెప్పి నేనైతే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మా పాప అయితే నైట్ పడుకున్నప్పుడు నన్ను మామూలుగా కాదు, నాకు కొంటవా లేదా కొంటవా లేదంటే సరేలే అని చెప్పి 450, మళ్ళీ ఆ 450కే కొనేసి తీసుకుని వచ్చాను. నెక్స్ట్ రోజు ట్రైన్కి టైం అయిపోతుందన్నీ కూడా 4 o'clockకి వెళ్ళి 6 o'clockకి ట్రైన్ అంటే వెళ్ళి తీసుకుని వచ్చాను. ఇదైతే నా కోసం అయితే ఇదిగోండి ఈ బ్యాగ్ తీసుకున్నాను, వెరైటీగా ఉంది కదా అని చెప్పేసి ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇదేంటంటే 350 ఇది. ఇదిగోండి ఇలా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలాంటి బ్యాగ్ లేదు, వెరైటీగా ఉంటుంది అని చెప్పి కారులో వెళ్ళడానికి దీనికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఏవైనా చిన్న ఐటమ్స్ వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. నేను ఫస్ట్ అయితే రౌండ్ షేప్లు తీసుకున్నాను, రౌండ్ షేప్ది. అది చాలా బాగుంది, బాగా నచ్చింది. కాకపోతే రేట్ అయితే నేను 300కి అడిగాను, వాడు 350 అంటే 300కి అడిగితే ఇవ్వలేదని చెప్పి సగం దూరం ఇలా వెళ్ళిపోయినా లేదు, వేరే నేను ఏదైతే తీసుకున్నానో ఆమె కూడా అదే తీసేసుకుంది, వేరే అమ్మాయి. సరేలే అని చెప్పి మళ్ళీ అదే మోడల్ నేను మార్నింగ్ వెళ్ళి అడిగితే నెక్స్ట్ రోజు లేదండి మీరు అంటే మీరు ఏదైతే చూస్ చేశారో అది వేరే అమ్మాయి తీసుకుందంటే సరేలే అని చెప్పి ఇది బాగుంది అనేసి ఇదే తీసుకుని వచ్చాను. 350 రూపీస్. ఇది కూడా గోవిందరాజ్ టెంపుల్ దగ్గర తిరుపతిలోనే తీసుకున్నాను.
దాని తర్వాత మా పాప వచ్చి ఎక్కడ దొరకవని చెప్పి, ఇక్కడ ఇన్ని యాత్రలు జరుగుతాయా దొరకవని చెప్పి అక్కడేమి 80 రూపాయలు ఇచ్చి తీసుకుంది. అది కూడా ఒట్టు పోయింది మళ్ళీ. ఇది గోవిందరాజ్ టెంపుల్ దగ్గర అనమాట. ఇది ఓపెన్ చేయకూడదు కదా, ఓపెన్ చేయకుండా ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసేసరికి ఇదేం బాగాలేదండి. ఇదైతే 80 రూపాయలు ఇచ్చి కొన్నాం. ఇదైతే శ్రీకాళహస్తిలోనే, ఆహా, ఇది గోవిందరాజ్ టెంపుల్ దగ్గరే తీసుకున్నాను. మ్యాక్సిమం ఇక్కడైతే ఎంత కాస్ట్ ఉందో నాకు తెలియదు, కానీ ఈ వెహికల్ అయితే గోవిందరాజ్ టెంపుల్ దగ్గర అయితే 400 రూపీస్కి అయితే మాకు వచ్చింది. 400 ఇది. ఇదిగోండి, ఇది ఒకటి తీసుకున్నాం, మిషెల్ గన్. మిషెల్ గన్ ఇది మా బాబు అయితే ఇలగలేక సరదా పడిపోయి ఒక్కరోజు వదలట్లేదు దీన్ని అయితే. చూడండి, చూసారా, లైటింగ్ కూడా వస్తుంది, రెడ్ కలర్ లైట్ కూడా వస్తుంది దీనిపైన. ఇదిగోండి మిషెల్ గన్ అనమాట. నెక్స్ట్ ఇది పెట్టుకోవడానికి కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చి 350 రూపీస్, 300 రూపీస్ అండి, సారీ 300 రూపీస్. శ్రీకాళహస్తిలో తీసుకున్నాం. చూసిన వెంటనే నాకు బాగా నచ్చింది, ఇదైతే చాలా బాగుందని చెప్పి మా బాబుకి వెంటనే చెప్పాను, తీసుకుంటానా ఇదని చెప్తే వాడేం 560 అంత చెప్పాడు, 600 దగ్గరికి. అయితే నేనైతే లాస్ట్ ఒక మాట అన్న, 300కి మించి మరి ఎక్కువ ఇవ్వను అంటే వాడేమనంటే లేదు 400కి వస్తుంది అంటే లేదు 300 పక్కా అని చెప్పి 300కి అని చెప్పి తీసుకున్నాను. ఇదే సేమ్ తీసుకున్న తర్వాత మా ఆడబుట్టల బాబుకి కూడా చెప్పాను తీసుకోవాలని అంటే వాడేమో డాడీకి అడగాలని చెప్పి మరి తీసుకోలేదు. బొబ్బులు ఇదైతే ఎప్పుడైతే ఓపెన్ చేసామో ఇక మరి ఆడైతే ఇలగలే కదా రచ్చ రచ్చ చేశాడు నాకు కావాలని. మళ్ళీ గోవిందరాజ్ టెంపుల్ దగ్గరికి అయితే నెక్స్ట్ రోజు వచ్చామని చెప్పాను కదా, అక్కడ తీసుకునేసరికి ఇది మళ్ళీ 350 రూపీస్ అక్కడ అయింది. ఒక్కొక్కటి అయితే 800, 600, ఒక్కొక్క షాప్ దగ్గరికి వెళ్తుంటే ఒక్కొక్క కాస్ట్ చెప్తున్నారు దీన్ని. లాస్ట్ 350 రూపీస్కి అయితే నేనే తీసుకున్నాను, వాడికి కూడా కావాలి కదా అని చెప్పేసి. అక్కడ 350 శ్రీకాళహస్తి ఒకటి, గోవిందరాజ్ టెంపుల్ ఒకటి చాలా అంటే బాగుంటుంది కాస్ట్ వైజ్ అయితే. ఇదిగోండి, ఇది వచ్చి ఇదేంటంటే ఇది బ్రష్లు పెట్టుకుంటారు అనమాట. ఇది బ్రష్లు పెట్టుకునేది నేను మీషోలో తీసుకున్నాను. ఇలాంటిది ఇంకో పింక్ కలర్ కూడా ఉంటుంది. మ్యాక్సిమం మీకు ఎందుకంటే దీని గురించి వీడియో చేస్తున్నంటే నేను అక్కడ ఏం తీసుకోలేదు, మీషోలోనే తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఎవరైతే ట్రావెలింగ్ చేస్తారో ట్రావెలర్స్కి బాగా యూజ్ అవుద్దండి ఇదైతే, ఈ ప్రోడక్ట్ అనేది. నేను ఈ తిరుపతి ట్రిప్ ఇవి ఉన్నాయని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. దీంట్లో పింక్ కలర్ కూడా వచ్చింది, మా ఆడబొట్టుకి ఇచ్చాను. ఇదైతే ఒకటి 50 రూపీస్కి అయితే వచ్చింది. చూడండి లోపల ఎంత ఇది ఉంది, దీంట్లో బ్రష్ పేస్ట్ అన్నీ బాగా పెట్టాయి. నెక్స్ట్ ఎక్కడ కూడా ఓపెన్ కూడా అవ్వలేదు, చాలా నీట్గా కేర్గా ఉంది దీంట్లో అయితే అన్నీ కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్, మీషోలో చెక్ చేయండి.
నెక్స్ట్ ఇవండి, ఇవి సోప్ బాక్సెస్ అనమాట. సోప్స్ పెట్టుకున్న బాక్సెస్ ఇవి. ఇదేంటంటే 125 రూపీస్కి 2 వచ్చాయి. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాను. దీంట్లో సోప్ పెట్టుకుని వెళ్ళాను, ఎక్కడ ఓపెన్ అవ్వలేదు, ఏం లేదు. నాకైతే బాగా యూజ్ అయింది. ఇది కూడా మీషోలోనే నేను తీసుకున్నాను. దీంట్లో వచ్చి నేనేం చేశానంటే సర్ఫ్ ప్యాకెట్ ఉంటుంది కదా 10 రూపీస్ లాంటిది, అందులో సర్ఫ్ ప్యాకెట్ ఒకటి పెట్టుకున్నాను. అంటే మేబీ యూజ్ అవుద్ది కదా అని చెప్పి దాంట్లో మళ్ళీ షాంపూలు కూడా దీంట్లోనే పెట్టుకున్నాను నేనైతే. ఇవి రెండైతే నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. ఎవరైనా కావాలంటే మీషోలో చూడండి. దీని కాస్ట్ అయితే 125 రూపీస్ ఇది. కాబట్టి ఇవండి, నేను తిరుపతి, సింహాచలం ఇవన్నీ తిరిగాను కదా, తిరిగిన దాంట్లో సగం అయితే ఉన్నాయి. ఇంకా మా పాప పెన్సిల్కి సంబంధించి ఏ ఐటమ్స్ తీసుకుంది, నెక్స్ట్ స్లైమ్స్, క్లైమ్స్ ఇలాంటివి ఏవే ఉన్నాయి అవి తీసుకున్నాం. ఫొటోస్ తీసుకున్నాం, అంటే ఫొటోస్ అంటే దేవుడి ఫొటోస్ పట్టాలు ఉంటాయి కదా అవి తీసుకున్నాం. చాలా చాలా తీసుకున్నాం. బట్ ఏంటంటే అత్తమ్మ వాళ్ళంతమంది తీసుకొని వెళ్ళిపోయారు. నా దగ్గర ఉన్న ఐటమ్స్ ఇవి నా ఐటమ్స్ అని చెప్పి నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. మీరు వెళ్ళాలనుకుంటే శ్రీకాళహస్తిలో మ్యాక్సిమం చూడండి, అక్కడైతే కాస్ట్ బాగా తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ తిరుపతిలోకి వస్తే గోవిందరాజ్ టెంపుల్ దగ్గర చాలా తక్కువగా ఉన్నాయి. చిన్న గుడి అయినా కూడా బాగుంది అక్కడ ఐటమ్స్ అయితే. ఒకసారి మీరు ఒకసారి చెక్ చేయండి, తీసుకోండి. Bye bye.